మహేశ్వరం నియోజకవర్గం బడంగపెట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో సెప్టెంబర్ 17న నిర్వహించే విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని యజ్ఞ కార్యక్రమానికి సంబంధించి ఆదివారం సంఘం సభ్యులతో కలిసి చర్చించి యజ్ఞ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు నారోజు కుమారస్వామి చారి మాట్లాడుతూ, విశ్వకర్మ యజ్ఞ కార్యక్రమానికి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం పీఠాధిపతిని ఆహ్వానిస్తున్నామని, అదే విధంగా ఆయన చేతుల మీదుగా యజ్ఞ కార్యక్రమం సాగుతుందని ఆయన తెలిపారు. అల్మాస్గూడలోని 7 డివిజన్లో ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ కుటుంబ సమేతంగా యజ్ఞ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కుమారస్వామిచారి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం కమిటీ మరియు సంఘం సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
యజ్ఞ కమిటీకి అధ్యక్షుడు రెండనే ఆవంచల మురళీచారి గారు. అందరి చప్పట్ల ద్వారా అందరూ కూడా యజ్ఞ కమిటీకి ప్రధాన కార్యదర్శిగా ఇంద్రకంటి రఘునందన్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కోశాధికారిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది బండోజు రవిచారి. యజ్ఞ కమిటీ చైర్మన్ నారోజు కుమారస్వామి చారి, ప్రచార కార్యదర్శి తిరుపతి చారి, రూపాచారి, వీరాచారి, రాజేష్ చారి, సంతోష్. వైస్ ప్రెసిడెంట్గా పరిపూర్ణ కొండిగట్ల వెంకటేశ్వర్, గౌరవ సలహాదారులు అసూరు మల్లేష్, చెల్లెటి గోవర్ధనాచారి, రాళ్ళవాడి మాణిక్యంచారి ముగ్గురిని ఏకగ్రీవంగా వాళ్ళ వాళ్ళ యొక్క సమ్మతితోటే వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సహాయ కార్యదర్శులుగా నెల్లోజు లక్ష్మణాచారి గారిని మరియు కుంటోజు సత్యంచారి గారిని ఏకగ్రీవంగా వారి వారి యొక్క అభిప్రాయం మేరకే తీసుకోవడం జరిగింది. కార్యవర్గ సభ్యులుగా దత్తశ్రీ భరత్, నారోజు శివకుమార్, ముర్పోజు మధుసూదనాచారి, నారోజు రామలింగాచారి. విశ్వబ్రాహ్మణ బంధువులందరికీ నమస్కారం అండి. శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి యజ్ఞ కమిటీకి సంబంధించి సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని విశ్వకర్మ యజ్ఞ కార్యక్రమాన్ని ఘనంగా జరపడం కోసం నిర్ణయించి పలు సూచనలు, పలు సలహాలు తీసుకొని అందరి సమక్షంలో విశ్వకర్మ జయంతి యజ్ఞ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా అల్మాస్గూడలోని 7 డివిజన్లకు సంబంధించిన యజ్ఞ కమిటీ ఇది. కాబట్టి ఈ 7 డివిజన్లో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ బంధువులందరూ కూడా ఈ యొక్క విశ్వకర్మ జయంతి యజ్ఞానికి సహకరించి అందరూ కూడా కుటుంబ సభ్యులతో ఈ యజ్ఞ కమిటీకి హాజరు కావాల్సిందిగా కోరుతూ, ప్రత్యేక ఆహ్వానితులుగా మన శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పీఠాధిపతి అయినటువంటి వారి చేతుల మీదుగా యజ్ఞ హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అదృష్టం అందరికీ దొరకదు. కాబట్టి ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి యొక్క స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందాలని కోరుతూ ప్రతి ఒక్కరిని కూడా కుటుంబ సభ్యులతో విచ్చేసి ఈ యొక్క యజ్ఞాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈ సందర్భంగా నూతనంగా ఓన్లీ యజ్ఞం కోసం ఏర్పాటు చేసినటువంటి కమిటీ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు, గౌరవ సలహాదారులు, కార్యవర్గ సభ్యులు కూడా ఎన్నుకోవడం జరిగింది. చైర్మన్గా కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ పూర్తిగా గురువారం నాడు బాధ్యతలు తీసుకుంటుంది. తర్వాత తదుపరి కార్యాచరణ బుధవారం తర్వాత చేయడం జరుగుతుంది. దయచేసి విశ్వబ్రాహ్మణ బంధువులందరూ కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఏది కూడా వీడియో చూసి వదిలేయకండి, దాన్ని మన సభ్యులకు చేరవేయండి, సమాచారాన్ని చేరవేయండి. చేరవేయడం ద్వారా ఈ యొక్క యజ్ఞం చేస్తున్నామనే సమాచారం విశ్వబ్రాహ్మణులకు చేరుతుంది. కాబట్టి దయచేసి మీరు ఉదయం పొద్దున్నే గుడ్ మార్నింగ్ ఎట్లా పెడతారో ఈ యొక్క వీడియోస్ కానీ, మనకు సంబంధించిన సమాచారం కానీ, యజ్ఞానికి సంబంధించిన సమాచారం కానీ ఈ 7 డివిజన్లో ఉన్నటువంటి పంచదాయిలందరూ కూడా రోజుకొకసారి మీ మీ గ్రూప్లలో షేర్ చేసి ఈ యొక్క యజ్ఞాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ.